నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. తొలి ఏకాదశి ప్రాముఖ్యత గురించి, తొలి ఏకాదశి ఏ తేదీలలో వస్తుందో వాటి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఇది తెలుగు ప్రజల సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక జీవితంలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. ఈ పండుగకు సంబంధించినటువంటి విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే రోజునే తొలి ఏకాదశిగా చెప్పుకుంటారు. పురాణాల ప్రకారం తొలి ఏకాదశి రోజున మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ యోగ నిద్ర నాలుగు నెలల పాటు కొనసాగుతుంది. దీనిని చాతుర్మాస్యం అంటారు. ఈ కాలంలో విష్ణువు భూమిపై తన ప్రత్యక్ష దృష్టిని తగ్గించి యోగ శక్తి ద్వారా ప్రపంచాన్ని నడిపిస్తాడని నమ్మకం. తొలి ఏకాదశి వ్రతం ఆచరించడం ద్వారా శారీరక మరియు మానసిక శుద్ధి జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి దైవారాధనలో గడపటం వల్ల పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది అని నమ్ముతారు. తొలి ఏకాదశి వర్షాకాలం ప్రారంభానికి సూచికగా కూడా పరిగణించబడుతుంది. ఈ సమయానికి రైతులు వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. చాతుర్మాస్య కాలంలో సాధారణంగా శుభకార్యాలు చేయరు. అంటే వివాహాలు, గృహప్రవేశాలు వంటివి చేయరు. తొలి ఏకాదశితో ఈ నిబంధన మొదలవుతుంది. తొలి ఏకాదశి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున వస్తుంది. ఇది సాధారణంగా జూన్, జూలై నెలల్లో వస్తుంది. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం తేదీలు మారుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తారీఖు నాడు తొలి ఏకాదశి రావడం జరిగింది. తొలి ఏకాదశి పండగను తెలుగు ప్రజలు గొప్ప భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ రోజున ఆచరించే కొన్ని ముఖ్యమైన సాంప్రదాయాలు ఏమిటంటే ఉపవాసం. చాలామంది భక్తులు ఈ రోజున సంపూర్ణ ఉపవాసం ఉంటారు, లేదా పాలు, పండ్లు లాంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. కొందరు నిర్జల ఉపవాసం కూడా పాటిస్తారు. ద్వాదశి రోజు ఉదయం ఉపవాస దీక్షను విరమిస్తారు. అంతేకాకుండా ఏకాదశి రాత్రి చాలామంది భక్తులు జాగరణ చేస్తారు. అంటే నిద్రపోకుండా దైవనామ స్మరణ, భజన, పురాణ శ్రవణం చేస్తూ గడుపుతూ ఉంటారు. ఇళ్లల్లో మరియు దేవాలయాల్లో మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలు చదువుతారు. తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించడం ఒక ముఖ్యమైన ఆచారం. జొన్న పేలాలు లేదా బియ్యపు పేలాలను బెల్లంతో కలిపి ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. వర్షాకాలంలో తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలనే ఆరోగ్య సూత్రం కూడా ఇందులో ఇమిడి ఉంది. తొలి ఏకాదశి వంటి పవిత్రమైన రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయడం పుణ్యప్రదంగా భావిస్తారు. భక్తులు సమీపంలోని విష్ణు ఆలయాలను సందర్శించి స్వామివారిని దర్శించుకుంటారు. ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించడం వల్ల జన్మ జన్మ పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని నమ్మకం.
ఉపవాసం ఉండడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. దైవారాధన మానసిక ప్రశాంతతను ఇస్తుంది. తరతరాలుగా వస్తున్న ఈ పండుగను జరుపుకోవడం ద్వారా తమ సాంస్కృతిక సాంప్రదాయాలను కాపాడుకుంటున్నారు. తరతరాలుగా వస్తున్న ఈ పండుగను జరుపుకోవడం ద్వారా తమ సాంస్కృతిక మరియు సాంప్రదాయాలను కాపాడుకుంటున్నారు. భగవంతుని అనుగ్రహం, మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందడానికి, కోరిన కోరికలు నెరవేరడానికి భక్తులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తొలి ఏకాదశి కేవలం పండగ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన, ఆరోగ్యకరమైన జీవన విధానానికి మార్గం మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక. ఈ రోజున భక్తితో చేసే పూజలు, వ్రతాలు మంచి ఫలితాలను ఇస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.